ఏపీ సీఎం జగన్ కి షాక్ ఇచ్చిన ప్రశాంత్ కిషోర్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొలిటికల్ హీట్ అయితే మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఇప్పటికే ఎండాకాలం కంటే ముందుగా పొలిటికల్ హీట్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే అధికారంలో ఉన్న Y S R C P party Y S Jaganmohan Reddy why not one seventy five అంటూ ప్రజల్లోకి వెళ్లాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. తమ ప్రభుత్వం ప్రజల కోసం చేపట్టిన పథకాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలను ప్రజలకు చెప్పి తమకు ఓటు వేయాలని కో వేటు వేయాలని కోరాలని అయితే చెప్పారు. ఇక మరోవైపు తెలుగుదేశం పార్టీ, జనసేన పొత్తులు ఖరారైపోయాయి. ఇప్పటికే ఆయా స్థానాల నుంచి పోటీ చేసే అభ్యర్థులు కూడా ఖరారైపోయారు. అటు ఏపీ కాంగ్రెస్లోని ఇటీవల చేరిన వైఎస్ షర్మిల కూడా జగన్పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక పదేండ్ల పాటు బీజేపీకి వైఎస్ఆర్సీపీకి గులాంగిరి చేసిందని ఎద్దేవా చేశారు వైఎస్ షర్మిల. ఇక ప్రజలను ఉచిత పథకాలతో నిండా ముంచుతున్నారని షర్మిల వ్యాఖ్యానించారు. నిరుద్యోగులను వైఎస్ఆర్సీపీ నిండా ముంచిందన్నారు. ఏపీకి ప్రత్యేక హోదాను తేవడంలో జగన్ విఫలమయ్యారని వైఎస్ షర్మిల పలుమార్లు విమర్శించారు. ఇక ఏపీలో ఒక్క స్థానం గెలవకున్నా కూడా బీజేపీ కాళ్ల దగ్గర వైఎస్ఆర్సీపీ ఉంటుందని షర్మిల ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికలు ఏపీలో హ్యాట్రిక్ మరోమారు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్సీపీ భావిస్తోంది. ఇక తెలుగుదేశం కూడా తన ఉనికిని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇక వైఎస్ షర్మిల తనను గెలిపిస్తే ఏపీకి ప్రత్యేక హోదా మీద రాహుల్తో తొలి సంతకం చేస్తానని పలుమార్లు ప్రజల వద్దకు వెళ్లి సభల్లో మాట్లాడింది. అయితే ఈ క్రమంలోనే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర దుమారంగా మారాయి. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో ప్రశాంత్ కిషోర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొందరలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయమన్నారు. ప్రజలకు కావాల్సింది ఉచిత పథకాలు కాదని ఉద్యోగ కల్పన, భవిష్యత్తుపై నమ్మకం అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రజలను సోమరిపోతులుగా చేస్తుందని, చదువుకున్న వారు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఇక ప్రశాంత్ కిషోర్ చేసిన ఈ వ్యాఖ్యలపై వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. ఇప్పటికే అనేక రకాల అనేక సర్వేలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరోసారి అధికారం చేపడతారని చెప్పినట్లు పేర్కొన్నారు. ఏది ఏమైనా గతంలో వైఎస్ఆర్సీపీకి వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం మాత్రం ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది.